భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో కీలక భూమిక పోషించిన పత్రిక ఆంధ్రప్రభని ప్రజలకు, ప్రభుత్వాలకు వారధిగా పనిచేస్తూ ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఆంధ్రప్రభ పత్రిక కృషి చేస్తుందని రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. బుధవారం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ప్రభుత్వ విప్ ఆంధ్రప్రభ దినపత్రిక నూతన 2026 క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రభ డైలీ పత్రిక ప్రజలకు వార్తలు ఎప్పటికప్పుడు చేరవేస్తుందన్నారు. మరిన్ని రంగాల్లో ఆంధ్రప్రభ ఎదగాలని ప్రభుత్వ విప్ ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రభ ఇన్ఛార్జి లాయక్ పాషాతో పాటు ఆంధ్రప్రభ బృందం, యూనియన్ నాయకుల బృందం తదితరులు పాల్గొన్నారు.
ప్రభ దినపత్రిక ఆధ్వర్యంలో 2026వ సంవత్సర క్యాలెండర్ని ఈరోజు ఇక్కడ ఆవిష్కరింపజేయడం ఆనందదాయకం, శుభదాయకం. ఈ సందర్భంగా లాయక్ పాషా గారికి ఈ ప్రాంతంలో ఆంధ్రప్రభ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆంధ్రప్రభ దినపత్రిక ప్రజలకు ప్రభుత్వాలకు మధ్యలో వారధిగా సామాజిక రుగ్మతలు రూపుమాపడంలోను, సాంఘిక దురాచార రూపుమాపడంలోను, నిజాలు నిర్భయంగా బయట ప్రపంచానికి చెప్పడంలోను ప్రేక్షకుల, వీక్షకుల, పాఠకులకు సంబంధించినటువంటి అభిమానాన్ని చూరగొంటూ దినదిన అభివృద్ధి చెందాలని చెప్పని, ప్రధానంగా ఈ క్యాలెండర్ అనేది అనేక వేదికల ద్వారా కూడా ఇటీవల విడుదల చేయడం జరుగుతూ ఉంది. 2026 సంవత్సరంలో ఉన్నటువంటి సెలవులకు సంబంధించిన అంశం కానీ, శుభకార్యాలకు సంబంధించిన అంశం కానీ, లేదంటే ఒక కార్యక్రమాన్ని రూపొందించుకునే క్రమంలో మనం ఆ క్యాలెండర్ చూసుకొని కూడా చేసుకునేటువంటి దానికి ఉపయోగపడే విధంగా ఈ క్యాలెండర్లు ఆవిష్కరింపబడడం, అందులో దినపత్రికగా ఉన్నటువంటి ఆంధ్రప్రభ కూడా ఒక సామాజిక బాధ్యతగా ఈ క్యాలెండర్ను విడుదల చేయడం, అది vemulawada ప్రాంతంలో నా చేతి మీదుగా చేసినందుకు ఆంధ్రప్రభ యాజమాన్యానికి కూడా నా వైపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో ఆంధ్రప్రభ దినపత్రిక దినదిన అభివృద్ధి చెందుతూ పాఠకుల యొక్క ప్రేమను చూరగొని మరింత ముందుకు వెళ్తుందని చెప్పిన ఒక ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ, ప్రజలందరికీ కూడా ఈ ఆంధ్రప్రభ నూతన 2026 సంవత్సర క్యాలెండర్ సందర్భంగా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను. 2026 సంవత్సరం అందరికీ మంచి జరగాలి, అందరూ అభివృద్ధి పథంలో సాగాలని చెప్పని ఆ పరమేశ్వరుని కోరుకుంటూ, మరోసారి ప్రజలందరికీ కూడా 2026 నూతన సంవత్సరం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.